Repu sravana shukravaram. Repu sravana shukravaram రోజు కేవలం thulasi మొక్కలో నుండి ఒక గుప్పెడు మట్టిని తీసి ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. ఇక మీ ఇంట్లోకి ధనం వర్షంలా vasthune vuntundi. ధనం రావడాన్ని ఆపడం ఎవ్వరి తరం కూడా కాదు. మీ దరిద్రమంతా తొలగిపోతుంది. సహజంగా sravana shukravaram అంటే ఎంత ప్రాముఖ్యతో మన అందరికీ తెలిసినదే. sravana shukravaram రోజున లక్ష్మీదేవి విష్ణుమూర్తిని పూజించడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, సకల శుభాలు జరుగుతాయి. ధనానికి లోటు అనేది ఉండనే ఉండదు. ఐశ్వర్యం అనేది లేదు అనే మాటే రాదు. ఆ లక్ష్మీదేవి యొక్క పూర్తి ఆశీస్సులను పొందాలి అంటే sravana shukravaram రోజు ప్రతి మహిళ కూడా ఎంతో భక్తి శ్రద్ధగా పూజలు చేస్తూ ఉంటుంది. లక్ష్మీదేవికి అలానే విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి ఈ sravana shukravaram రోజున ఈ చిన్న పరిహారం వల్ల మీ ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా తొలగించుకోవచ్చు. sravana మాసం అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, పరమశివునికి, వెంకటేశ్వర స్వామి వారికి మహాప్రీతికరమైనటువంటి మాసం. ఒక్క మాటలో చెప్పాలి అంటే సకల దేవతలకి ఇష్టమైనటువంటి మాసం ఈ sravana మాసం. sravana మాసంలో పూజలు, వ్రతాలు, పరిహారాల వల్ల మన అదృష్టాన్నే మార్చుకోవచ్చు. మన దశ అనేది తిరిగిపోతుంది. సహజంగా ఈ sravana shukravaram రోజు కానీ లేదా sravana మాసంలో కానీ వరలక్ష్మి వ్రతాన్ని, వైభవలక్ష్మి వ్రతాన్ని చేస్తూ ఉంటారు. ఈ వ్రతాలు చేయడం వల్ల ఖచ్చితంగా మన కోరికలు అనేవి నెరవేరుతాయి అని నమ్ముతూ ఉంటాము. ఎన్ని కష్టాలు అయినా తొలగిపోతాయి అని నమ్ముతూ ఉంటాము. సకల దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, కోరిన కోరికలు తీరుతాయి అని నమ్ముతూ ఈ sravana మాసంలో మనం పూజలు, వ్రతాలు, పరిహారాలను చేస్తూ ఉంటాము. అలానే thulasi chettu అనేది ప్రతి ఒక్కరికి ఎంతో ముఖ్యమైనటువంటిది. ప్రతి ఇంటికి thulasi మొక్క అనేది శ్రీరామ రక్ష అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరి ఇంటి ముందు thulasi మొక్క అనేది ఉంటుంది. ఒకవేళ ఎవరి ఇంటి ముందు అయినా thulasi మొక్క లేకపోతే వెంటనే ఈ sravana మాసంలో పెట్టుకోవచ్చు. thulasi మొక్క అనేది పరమ పవిత్రమైనటువంటిది. thulasi మొక్కలో లక్ష్మీదేవి, విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. thulasi మొక్కను పరమ పవిత్రంగా భావిస్తాము కనుక thulasi మొక్కకు ప్రతిరోజు పాలను సమర్పించడం వల్ల మీకుండే కష్టాలు, దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాదు సుఖశాంతులు చేకూరుతాయి. thulasi అనేది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలుని చేస్తుంది. తులసిలో నుండి వచ్చే వాయువు ప్రాణవాయువుగా పిలువబడుతుంది. thulasi నుండి వచ్చిన ఆ సువాసనను పీల్చడం వల్ల దీర్ఘాయుష్ కలుగుతుంది అని శాస్త్రమే కాకుండా సైన్స్ కూడా నిరూపించింది. thulasi మొక్కలో నుండి ప్రతి వాయువు ఏదో ఒక రూపంలో ఉపయోగపడుతుంది. అలానే ప్రతి భాగం అంటే వేర్లతో సహా thulasi అనేది ఏదో ఒక రకంలో ఆయుర్వేద పరంగా ఉపయోగించబడుతుంది. అలానే తులసితో పరిహారాలు చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. తులసికి అనునిత్యం భక్తి శ్రద్ధలతో పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంత గొప్ప thulasi మొక్క ప్రతి ఒక్కరి ఇంట్లో పెట్టుకోవాలి. మరి thulasi మొక్క modatlo ఉండే mattitho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ పరిహారం వల్ల మన ఇంట్లో ఉండే దరిద్రం తొలగిపోయి ధనం రాక ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, సంపాదించడానికి మంచి మార్గాలు కనిపించక ధన ద్వారాలు మూసుకుపోయి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, పేదరికాన్ని అష్ట కష్టాలను అనుభవిస్తున్న వారు ఈ పరిహారాన్ని sravana shukravaram రోజు చేస్తే చాలు. ఖచ్చితంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి డబ్బుని వరదలా పంపిస్తూ ఉంటుంది. పరిహారం కోసమని కావలసినది ఒక పసుపు రంగు వస్త్రం కావాలి. పసుపు అంటే శుభానికి సంకేతం. పసుపు అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి మహాప్రీతికరం. కాబట్టి పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో మీ thulasi మొక్క modatlo నుండి ఒక గుప్పెడు మట్టిని తీసి ఆ వస్త్రంలో పొయ్యండి. అలా పోసి ఒక రూపాయి కాయని ఆ మట్టిలో ఉంచండి. అలానే చిటికెడు పసుపు కుంకుమని కూడా వేయండి. మట్టి అనేది భూమాత స్వరూపం. భూమాత మట్టిలో కొలువై ఉంటుంది. మట్టిలో సకల దేవతలు ఉంటారు. మట్టి నుండి వచ్చే కొన్ని వాయువులు మన శరీరానికి ఎంతో మేలుని చేస్తాయి. మట్టిని ముట్టడం వల్ల చాలామంది రోగాల పాలు అంటే రోగాల బారిన పడతారు అని అనుకుంటూ ఉంటారు. కానీ అది అపోహ మాత్రమే. మట్టి అనేది మానవ శరీరానికి ఎంతో మేలును చేస్తుంది. అది ఏ విధంగా అంటే మట్టి అనేది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. కాబట్టి మట్టిలో ఎలాంటి హానికర బ్యాక్టీరియా ఉండదు. కాబట్టి మట్టితో ఈ పరిహారాన్ని నిస్సందేహంగా చేసుకోవచ్చు. ఒక పసుపు రంగు వస్త్రంలో మట్టిని వేసి అది కూడా thulasi chettu modatlo ఉన్న మట్టిని వేయండి. ఆ మట్టిలో ఒక రూపాయి కాయను పసుపు కుంకుమ వేసి చిన్న మూటలాగా కట్టి ఆ మూటను thulasi chettu వెనకాల పెట్టండి. అంటే thulasi కోట ఉంటుందిగా, ఆ thulasi కోట వెనకాల పెట్టండి. అలా పెట్టి మీ మనసులో ఉన్న కోరికను, మీ సమస్యలను చెప్పుకోండి. అవన్నీ తీరిపోవాలి అని మనస్ఫూర్తిగా బలంగా సంకల్పించుకోండి.
అలా ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయి. శ్రావణ మాసంలో చేసే వరలక్ష్మి వైభవలక్ష్మి పూజలకి ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ పరిహారానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. శ్రావణ మాసంలో వరలక్ష్మి వైభవలక్ష్మి వ్రతాలు పూజలు చేస్తే ఆ పూజ పూర్తయ్యేలోపు మన కోరిక ఎలా అయితే నెరవేరుతుందో అదేవిధంగా ఈ శ్రావణ మాసం మొత్తంలో కూడా ఈ పరిహారాన్ని చేస్తే మీ కోరిక అదే విధంగా నెరవేరుతుంది. ఈ మాసానికి ఉన్న ప్రత్యేకతే అది. కాబట్టి ఇలా thulasi కోట వెనకాల మూటను పెట్టి మళ్ళీ శ్రావణ శుక్రవారం వరకు అలానే వదిలేయండి. అలా వారం రోజుల పాటు అలానే ఉంచండి. అలా వదిలేసి మళ్ళీ శుక్రవారం రోజున ఆ మూటను తీసి యథావిధిగా మళ్ళీ ఇదే పరిహారాన్ని ఇదే శుక్రవారం రోజు చేయండి. ఇలా ప్రతి శుక్రవారం రోజు మూటను మారుస్తూ పరిహారాన్ని చేయండి. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తీరిపోతూ ఉంటాయి. ధనం అనేది ఆకర్షింపబడుతుంది. అందులో ఉన్న రూపాయి కాయను ఏం చేయాలి అని చాలామందికి సందేహం కలగవచ్చు. అయితే ఆ రూపాయి కాయన్ని మాత్రం తీయండి. ఆ మూట విప్పి రూపాయి కాయన్ని తీసి ఆ మట్టి మాత్రం ఎవరు తొక్కని ప్రదేశంలో ఉంచండి, మట్టి క్లాతు. తర్వాత ఆ రూపాయి కాయన్ని ఇలానే ఒక 5 వారాలు చేసి ఆ 5 రూపాయలు ఏవైతే ఉంటాయో వాటిని మీ పరిహారం పూర్తయ్యాక, అంటే 5 వారాలు పూర్తయ్యాక 5 రూపాయలను తీసుకుని వెళ్ళి ఎవరికైనా పేదవారికి దానంగా ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల ధనాకర్షణ బాగా జరుగుతుంది. లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు పూర్తిగా మీ పైన మీ కుటుంబం పైన ఉంటాయి. సకల దరిద్ర బాధలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగంలో సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీరు చాలా ఆనందంగా డబ్బుకి లోటు లేకుండా జీవించగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.